పెమ్మసాని చంద్రశేఖర్, ఈయన గురించి చాలామందికి తెలియదు. అమెరికాలో ఎన్ఆర్ఐ అయిన పెమ్మసాని చంద్రశేఖర్ డాక్టర్. TDP తరపున పోటీ చేయాలని రెండు వేల పంతొమ్మిదిలో ప్రయత్నం చేసినా ఆయనకు వివిధ కారణాల వల్ల టికెట్ అయితే లభించలేదు. ఆయన నిరాశపడకుండా TDP మీద అభిమానం, chandrababu మీద గౌరవంతో గుంటూరు జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ప్రజలకు సేవ చేస్తే పార్టీ గుర్తిస్తుందని నమ్మిన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అమెరికా నుంచి వచ్చి ఇక్కడే ఉండిపోయాడు. రెండు వేల ఇరవై నాలుగులో గుంటూరు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు chandrababu naidu. వేల కోట్లు ఆస్తి ఉన్న సమాజం కోసం ఏదో చెయ్యాలన్న ఆయన తపన పడ్డారు. ఇంటింటికి తిరిగారు. ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. గుంటూరు ఎంపీగా ఎన్నికైన డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్కి మొదటి ప్రయత్నంలోనే కేంద్ర మంత్రి పదవి లభించింది. ఈ సందర్భంగా ఆయన TDP నేతలు, ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలో పలు సూచనలు చేశారు. నిస్వార్థంగా పనిచేసే కార్యకర్తని పేరు పెట్టి పిలిస్తే వాళ్లకు మరింత దగ్గరవుతామని, జీవితాంతం పార్టీకి సేవ చేస్తాడని అంటున్నారు. మనల్ని నమ్మి తమ పిల్లలకు స్కూల్లో ఒక సీట్ ఇప్పించమని వస్తే వెంటనే ఆ పని చేయాలి. నా పొలంలో సర్వే నెంబర్ తప్పు పడింది, అది సరి చేయించండి అని ఒక రైతు మన దగ్గరికి వస్తే వెంటనే ఎంఆర్ఓ ఫోన్ చేసి ఆ పనిని చేయమని చెబితే అది అయిపోతుంది. మనకు తెలిసిన కార్యకర్త కానీ నేత కానీ మన దగ్గరికి వచ్చిన పిల్లాడికి జాబ్ కావాలంటే అర్హతను బట్టి పలానా సంస్థలో అవకాశం ఉంటే వెంటనే ఆ పని అయ్యేలా చూడాలి. మన ఆఫీస్ ద్వారా ఫాలోఅప్ చేయించి ఆ జాబ్లో పెట్టించాలి. మనం ఇచ్చే లెటర్ వల్ల పని అవుతుంది అంటే వెంటనే ఇవ్వాలి. మొక్కుబడిగా లెటర్లు అయితే ఇవ్వద్దు. పార్టీ కోసం నిస్వార్థంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉన్న నాయకులు వచ్చినప్పుడు వెయిటింగ్ చేయించకుండా డైరెక్ట్గా కలవాలి. మన స్టాఫ్ను కూడా ఆ విధంగా ప్రిపేర్ చేయాలి. మన వల్ల కాని పనులు ఉంటే నిర్మోహమాటంగా చెప్పాలి. మన పిఏల పెత్తనం తగ్గించడం ద్వారా మన విలువ పెరుగుతుందని గ్రహించాలి. కోవట్లను గుర్తించలేనప్పుడు మన పదవి మునిగిపోయే పడవలా మారుతుంది. ఈ విషయంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. ఎన్నికల టైంలో మన కోసం పనిచేసిన వారిని మనతో పాటు ఉంచుకోవాలి. ఎందుకంటే వారి శ్రమ ఫలితం మన పదవులు, మన హోదాని గ్రహించాలంటూ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ TDP నేతలకు, ప్రజాప్రతినిధులకు సూచించారు.